రైతు బీమా ఇచ్చిండు, డ్యాములు కట్టిండు, రిజర్వాయర్లు కట్టిండు, కాలువలు తవ్విండు, సబ్సిడీలు ఇచ్చిండు, పంటను కొనుగోలు చేసిండు. ఈ రకంగా వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం తలుచుకుంటే పండుగ అవుతుందని ప్రూవ్ చేసినటువంటి నాయకులు kcr గారు. మీలాగా నినాదాలు ఇవ్వలే, విధానాలు రూపొందించిండు. మీలాగా మీలాగా డైలాగులు కొట్టలే, డ్యాములు కట్టిండు. మీలాగా కహానీలు చెప్పలే, కాలువలు తవ్విండు. మీలాగా పైసలు తినలే, పథకాలు ఇచ్చిండు. మీలాగా రైతులను ఆగమాగం చేయలే, రైతు ఆత్మహత్యలను ఆపిండు. మరి అటువంటి kcr గారి మీద ఈరోజు మీరు మాట మాట్లాడితే ఇదే రైతులు కన్నీరు వేస్తారని చెప్పడానికే ఈరోజు దయాకర్ రావు గారు ఈ వరంగల్ వేదికగా ఈ యొక్క ధర్నాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా వాళ్ళ అధినాయకులు రాహుల్ గాంధీ గారు వరంగల్కి వచ్చి వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. వాస్తవమేనా కాదా? అదే వరంగల్ వేదిక నుండి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికే మీ అందరి మనందరి అభిమాన నాయకుడు దయాకర్ రావు గారు ఈ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఈరోజు మేము అందరికీ రుణమాఫీ చేసినామంటున్నారు. మరి అందరికీ రుణమాఫీ చేస్తే సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం సురేందర్ రెడ్డి అగ్రికల్చర్ ఆఫీస్ ముందు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మీరు అన్ని మంచిగా చేస్తే భువనగిరి దగ్గర చందుపట్లలో పిఎస్సిఎస్ అధికారులను, బ్యాంక్ అధికారులను అందరినీ కూడా రైతులు ఎందుకు తాళం పెట్టిందో మీరు సమాధానం చెప్పాలి. మీరందరూ అందరికీ రుణమాఫీ చేస్తే మరి పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రైతు కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎందుకు ప్రశ్నిస్తున్నాడో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇది చాలా దుర్మార్గం. ఎంతో ఆశపడి రైతులు ఓట్లేస్తే ఈరోజు రైతు బంధు సంగతి మనందరూ తెలుసు. కనీసం ఇస్తామన్న రుణమాఫీ అయినా సరిగా చేస్తారంటే అది కూడా చేస్తలేరు. కాబట్టి రైతులమందరం కూడా సంఘటితంగా అవసరమైనటువంటి అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా పార్టీలు ఉంటాయి పోతాయి, ఒక నాయకుడు అధికారంలోకి వస్తాడు పోతాడు. కానీ వ్యవసాయం కుంటుపడితే మన ప్రాంతం అంతా ఎడారి అవుతుంది. మళ్ళా గతంలో తెలంగాణ ఎట్లుండేనో ఇప్పుడు కూడా అట్నే అవుతుంది. కాబట్టి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పాలకుర్తి రైతులందరూ కూడా దయాకర్ రావు గారి వెంట ఉండాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
ఈరోజు ఈరోజు ఎంతో కొంత రైతుల గురించి చర్చ జరుగుతున్నది అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్లనే, గుర్తుపెట్టుకోండి. హరీష్ రావు గారు ఉద్యమంలో ఏ విధంగానైతే గడ్డి పోచల్లాగా పదవులను తృణప్రాయంగా పక్కన పెట్టిండో, అదే విధంగా మా తెలంగాణ రైతుల పొట్టగొడుతున్నావు, దమ్ముంటే నువ్వు రుణమాఫీ చేయి, నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి వారు ప్రకటించడం జరిగింది. దానివల్లనే కనీసం ఈరోజు నలభై మందికో ఊళ్ళో యాభై మందికో ఈరోజు రుణమాఫీ జరిగింది. లేకపోతే రుణమాఫీ గురించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పట్టించుకుంటారా? మీరే చెప్పండి, పట్టించుకుంటారా? మళ్ళా ఈ అబద్ధాలు సరిపోనట్టు మొన్న ఎంపీ ఎన్నికల సందర్భంగా సుధీర్ అన్న పోటీ చేసినప్పుడు ఏ ఊరికి పోతే ఆ ఊళ్ళో దేవుని మీద కొట్టేసింది. మన వరంగల్కి వచ్చిండ్రు, ములుగు మేడారం సమ్మక్క సారలమ్మ మీద కొట్టేసిందా లేదా? రాజులు రాజులు దేవుడి మీద ఒట్టేసి అబద్ధాలు ఆడితే ఏం జరుగుతుంది? ఏం జరిగింది? ములుగుల తాడువాయి దగ్గర లక్ష లక్ష చెట్లు నేల కొరిగినాయి. వాస్తవమా కదా? ఆలోచించండి. రాజు తప్పు చేస్తే, రాజు దేవుని మీద ఒట్టేస్తే ఆ రాజ్యానికి మంచిది కాదు. కేవలం అదే కాదు, కొంటతనం కూడా స్టార్ట్ అవుతుంది. revanth reddy ఏం మాట్లాడతాడు ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో? పేగులు మెడకేసుకుంటా, లావులు లావుల తొండలు వదులుతా, పండబెట్టి తొక్కుతా, కళ్ళు గోటీలాడతా, గిరి ముఖ్యమంత్రి. ఎందుకంటే దేవుని మీద ఒట్టేసిండు, అబద్ధాలు ఆడింది కాబట్టి కొంటతనం నాకింది. అవునా కాదా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడేకంగా ఆలోచించుకోవాలి. ఈరోజు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంటే ఈరోజు వ్యక్తిగతమైనటువంటి దాడులు చేస్తున్నారు, దూషణలు దిగుతున్నారు. మొన్నటికి మొన్న హరీష్ రావు గారు వరద బాధితుల కోసం అక్కడ ఖమ్మం పోతే ఆయన కాన్వాయ్ మీద దాడి చేసింది. నిన్నటికి నిన్న ktr గారు హైడ్రా బాధితులను కలవడానికి ఇల్లు కోల్పోతున్నటువంటి వేలాది మంది పేదలను, మధ్యతరగతి ప్రజలను కలవడానికి పోతే ఆయన కారెక్కి దాడి చేయడం జరిగింది. ఇక నిన్న చూసిండు మీరు, నిన్న చూసిండు కదా మీరు, కొండా సురేఖ గారు ఏం మాట్లాడినో మీరు చూసిండ్రు. వీళ్ళు మంత్రుల, ఇది మహిళనా? వరంగల్ ఇజ్జత్ పోతుంది. ఇగో ఇక్కడ ఉన్నటువంటి రైతులంతా చెప్తారు, వాళ్ళ పార్టీతో సంబంధం లేదు, ఖచ్చితంగా కొండా సురేఖ గారు రాజీనామా చేయాల్సిందే అని చెప్పి ప్రజలు చెప్తున్నారు.
ఆమె అంటే అన్నది మళ్ళా సిగ్గు లేకుండా మేము సమ్మక్క సారలమ్మ వారసులం, రాణి రుద్రమాదేవి బిడ్డలం అని చెప్తారు. మా వరంగల్ పేరు చెప్పడానికి మీ కనీస అర్హత కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. వరంగల్ అంటే సంస్కృతికి, సాంప్రదాయాలకు, సంస్కారానికి ఒక నిలయం ఇది. ప్రత్యర్థులను సైతం మర్యాద ఇచ్చి మాట్లాడేటువంటి గుణం మన కానీ ఈరోజు సురేఖ గారు మాట్లాడిన తీరు చూసి మొత్తం యావత్ తెలంగాణ ఈరోజు తలదించుకుంటున్నది. ఈమె సురేఖ గారు శూర్పణఖ చెల్లెలని చెప్పి మొన్న ఒక ఆయన నాతో అంటాను. ఆ రోజు లక్ష్మణుడు ఎట్లయితే శూర్పణఖ ముక్కు చెక్కిండో అట్లనే తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్కు చెక్తే కానీ మా సక్కగా కాదని చెప్పి మొన్న ఒక ఆయన అంటాడు. మనం అట్లా మాట్లాడొద్దు, ఎందుకంటే మన సంస్కారం ఉంది. కానీ ఈరోజు ప్రజలు మాట్లాడుతున్నారు, ప్రజలు మాట్లాడుతున్నారు. కాబట్టి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, నిజంగా కనుక ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై లక్షల మంది బీఆర్ఎస్ సైనికులు తలుచుకుంటే నువ్వు ఒక్క అడుగు కూడా తెలంగాణలో పెట్టలేవు, ఒక్క అడుగు కూడా గ్రామాల్లో పెట్టలేవు. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. దొంగ ఎట్లనట్లయితే ముళ్ళుగార పెట్టి మనం ముందు తీసుకెళ్తామో అట్లనే ఈ ఐదేళ్ళు మనం అందరం కూడా ముళ్ళుగార పెట్టి కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్లాల్సిందే. తప్పకుండా రైతు హయానికి బీఆర్ఎస్ దళం మద్దతు ఉంటది. బీఆర్ఎస్ దళం అంతా కూడా రైతుల గళమై వెయ్యి గొంతులను, లక్షల గొంతులను ఏకం చేసి ప్రశ్నిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ రైతు సోదరులందరూ కూడా భరోసానిస్తున్నాము. దానికోసమే.